హాయ్ అండి, welcome back to our channel Ammu Anu tales. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మంచి రోజు కదండి, aksharabhyasam చేయించుదామని సరస్వతి ఘాట్కి అయితే వచ్చాను. చూసారు కదా అమ్మవారు ఎంత బాగున్నారో. టెంపుల్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉందంటండి. సో ఈ సైడ్కి అమ్మవారిని స్థాపించారు. ముందుగా అయితే పసుపు వినాయకుడిని చేసుకోమన్నారు పంతులు గారు నన్ను. నేను దాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడే 516 రూపీస్ పే చేస్తే క్లాత్ ఇంకా స్లేట్ పెన్సిల్, పసుపు కొమ్ము, కుంకుమ, పసుపు, అక్షింతలు ఇచ్చారండి. నేను ఇక్కడ ఒక ఫోటో యాడ్ చేస్తానండి, అది చూడండి. అందులో ఇచ్చిన ప్రకారం తీసుకుని వెళ్ళాలి టెంపుల్కి. ముందుగా అయితే కొబ్బరికాయ కొట్టుకోమన్నారు. పూజ అయితే స్టార్ట్ చేయమన్నారండి, ఆచమనం చేసుకోమన్నారు.
మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః. కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ కుటుంబానాం సహకుటుంబానాం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి gnanasaraswati దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం aksharabhyasam కరిష్యే. కరిష్యే. కలసానికి చుట్టూ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి అమ్మ.
తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృత కుక్షౌ తు సాగరా సర్వే సప్తద్వీపావసుంధర అరుగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగైః సహితా సర్వే కలసాంబు సమాశ్రిత అత్ర తిష్టతు గాయత్రి సావిత్రి సరస్వతి స్కందో గణపతిశ్చైవ శాంతి పుష్టికరే తదా. చేతీసి పుష్పంతో నీళ్లు మీ శిరస్సు మీద చుట్టూ చల్లుకోండి. దేవమాత్మానం చ పూజా ద్రవ్యాన్ని చ గాయత్ర్యాః ఉదకం సంప్రోక్షయ. ముందు శిరస్సు మీద చల్లుకోండి, మీ శ్రీమతి గారి మీద బాబు మీద చల్లండి. సద్యో జాతం ప్రపద్యామి ఆవాహయామి. రెండు అక్షతలు వేయండి. సద్యో జాతాయ వై నమో నమః. ఆసనం సమర్పయామి. ఇప్పుడు saraswatidevi ఫోటో దగ్గర పసుపు కుంకుమ పుష్పాలు ఉంచండి. దేవతాయ నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామపిత్రయవతు. ఓం శ్రీ gnanasaraswati దేవతాయ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. చిన్న పుష్పం ఉంచండి. omnamahsivaya సిద్ధం నమః
చెప్పు హర్ష.
అనిపిస్తూ రాయించండి.
నమః శివాయ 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 సిద్ధం చెప్పు సిద్ధం నమః.
ఇదండి.
నమః విశ్వాయై నమః విద్యున్మలాయ నమః వైష్ణాయ నమః చంద్రవదనాయ నమః చంద్రలేఖ విభూషితాయ నమః సావిత్రే నమః సురసాయ నమః దేవ్యే నమః దివ్యాలంకార భూషితాయ నమః వాగ్దేవ్యై నమః వరారోహాయ నమః. ఓం భూర్భువస్వః ఓం తత్సావితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యంతవర్తేన పరిషించయామి. అమృతమస్తు సర్వం అమృతం భవతు. శ్రీ జ్ఞాన సరస్వతీ దేవతా ప్రీత్యర్థం ఆవాహిత సర్వదేవీ దేవతా ప్రీత్యర్థం మహాగణపతి దేవతా ప్రీత్యర్థం నారికేళ కదలీఫల బుడకండ అమృత నైవేద్యం. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ. లక్ష్మీ రాత్వస్యాముఖే తయా సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. దండం పెట్టుకోండి. ఆసీభూత సమస్తే వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధోద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. పుష్పాలు డబ్బులు saraswatidevi విగ్రహం దగ్గర పెట్టి దండం పెట్టుకోండి. దండం పెట్టుకోమ్మా, దండం పెట్టుకోండి. మీ చోట్లోకి వచ్చేయండి, మీ చోట్లోకి వచ్చేయండి. సాష్టాంగ దండ ప్రమాణ నమస్కారం సమర్పయామి నమః. కూర్చోండి. వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. మనసులో కోరిక తలుచుకుని దండం పెట్టుకొని మా బాబు బాగా చదువు, బుద్ధి, జ్ఞానం రావాలి. వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రయవతు. శ్రీ జ్ఞాన సరస్వతీ దేవతాయ నమః. తలంచము ఒకసారి. ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జ్ఞాన సరస్వతి అనుగ్రహ మనోభీష్ట సిద్ధిరస్తు. విద్యాభివృద్ధిరస్తు. ఈ మంత్రాన్ని రోజు 5 సార్లు చొప్పున 5 రోజులు సిద్ధించాలి. ఈ సరస్వతి స్తోత్రం మీరు నేర్చుకుని బాబుకు నేర్పండి. ఇదిగోమ్మ.